ఈరోజు ప్రపంచం యేసు అంటే కొంతమంది యేసు గురించి చెప్తుంటే చెప్పొద్దని చెప్పి నినాదాలు పెట్టుకొని ఆపేస్తున్నారండి చాలామంది. కొంతమంది అయితే యేసు గురించి పాంప్లెట్లు రాసుకొని బైబిల్ అలా ఉంది ఇలా ఉందని చెప్పి ఇళ్ళెంపటి తిరిగల్లా చెప్తున్నారండి కరపత్రాల గురించి. అయితే ఒక విషయం చెప్పమంటారా? యేసుక్రీస్తు వారిని ఈరోజు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఒప్పుకుంటున్నారు. ఎలాగో తెలుసా? మీరు డేట్ వేస్తారు చూసారా, ఏమని? 28/2024. 2024 అనేది ఎందుకు వేస్తారో తెలుసా? ఎవరు పుట్టి 2024 సంవత్సరాలు తెలుసా? యేసుక్రీస్తు వారు పుట్టి నేటికి 2024 సంవత్సరాలు. ఇది చదువుకున్నవాడు కానీ చదువుకున్న వాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ ఒప్పుకునే నిజం. లేదు నేను నమ్మనని చెప్పి 2024 కాకుండా 2002 అనేసి ఇప్పుడు వెళ్ళి సంతకం పెట్టరా? ఇప్పుడు ఒక చెక్ మీద సైన్ పెట్టు, బ్యాంకులోకి వెళ్ళి డేట్ వేసి డిపాజిట్ చేయడానికి చూడు, ఏం కుదరదండి. 2024 అనే నెంబర్ పడాలంతే. ఎందుకు? ఎవరు పుట్టి 2024? యేసుక్రీస్తు వారు పుట్టి 2024 సంవత్సరాలు. కాబట్టి ప్రపంచం అంతా డేట్ వేస్తున్న ప్రతి ఒక్కరు ఎవరిని ఒప్పుకుంటున్నారు? యేసుని ఒప్పుకుంటున్నారు. ఈరోజు నువ్వు నాలుగు కరపత్రికలు వేసుకొని తిరిగినంత మాత్రాన, ఆయన నమ్మొద్దని చెప్పినంత మాత్రాన ఆ ఘనత తగ్గిపోతుందా? లేదండి. అదొకటే కాదు, ఈరోజు ప్రపంచ చరిత్ర అంతా కూడా ఆయన మీదే ఆధారపడి ఉంది. క్రీస్తుకు పూర్వం, క్రీస్తుకు శకం, క్రీస్తుకు ముందు చరిత్ర చెప్పాలన్నా క్రీస్తుకు తర్వాత చరిత్ర చెప్పాలన్నా మధ్యవర్తి ఎవరు కాలానికి? యేసుక్రీస్తు వారండి. అంత గొప్ప ఆయనండి. అయితే మనకిచ్చే ధైర్యం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు వారు చనిపోయి 3 రోజులు సమాధిలో పెట్టబడిన తర్వాత మూడో రోజు ఆయన సమాధిని బద్దలు కొట్టి యేసుక్రీస్తు వారిని దేవుడు లేపాడు. నువ్వు నమ్మితే నిన్ను కూడా లేపుతాడు. ఆ ధైర్యం నీ భక్తి నీకు పుట్టించాలి.